నమస్తే, welcome back to my channel. ఈరోజు కౌజు పిట్టల ఫ్రై అయితే ఎలా చేసుకోవాలో చూద్దామండి. కౌజు పిట్టలండి ఫ్రీజర్లో ఫ్రీజ్ చేసి అమ్ముతారనమాట. అలా కొంతసేపు ఒక పావు గంట సేపు అలా వాటర్లో పెట్టుకుంటే కరిగిపోతుంది. అంతా క్లీన్ చేసి దాన్ని బాగా క్లీన్ చేసిన తర్వాత 4-5 సార్లు కడిగిన తర్వాత దానిలో ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పెరుగేసుకుని కొంచెం మసాలా పొడి వేసుకుని కలుపుకుని ఒక 3 గంటల పాటు అయితే పక్కన పెట్టుకోవాలండి. అప్పుడైతే ఇదంతా కారం ఉప్పు అంతా పెట్టెలకు పట్టి బాగుంటుందండి, టేస్ట్గా క్రిస్పీగా వేయించినప్పుడు. నేనైతే 3 గంటల పాటు నానబెట్టుకున్నానండి. తర్వాత మా మాయ చెప్పాడంటే మిస్టేక్ ఏంటంటే అది కిందన కాళ్ళును పైన బాడీ బాడీగా విరిచేసి నానపెట్టుకోవాలని చెప్పాడు. అలాగైతే బాగుంటుంది, అంటే బాడీ వేగుతుంది, కిందన బాగా ఫ్రై నల్లగా మాడిపోతాయి అని అంటే పైన బాడీ అయితే కండ కొంచెం ఎక్కువ ఉంటుంది కదా, అది బాగుంటుంది. కిందన కాళ్ళు ఏమో పలచకుండడం వల్ల తొందరగా మాడిపోతాయి అని చెప్పాడు. నేను తర్వాత వాటిని అలా విరిచేసి బాడీలు పైన పార్టు వేరుగా ఫ్రై చేశానండి. కింద పార్ట్లన్నీ పక్కన పెట్టుకున్నాను రెక్కలు. అటు మాడను మాడకుండా చక్కగా క్రిస్పీగా వేపుకోవాలండి. బాగా వేగకపోతే ఇవైతే నీసు వాసన వస్తాయి. అవి వేగిన తర్వాత దాంట్లో ఉప్పు, కొంచెం కారం, మసాలా కలిపి పెట్టుకున్నాను. అవి వేయించి పక్కన పెట్టంగానే వేడి వేడి దాంట్లో ఉప్పు, కారం, మసాలా వేసాను. కొంచెం కొత్తిమీర కూడా చల్లుకోవాలి. దీంట్లో కండ అయితే ఏముండదు కానీ అంతా బోన్ ఎక్కువ ఉంటుంది, కానీ తింటుంటే క్రిస్పీగా బాగుంటాయండి. ఇలా కారం, మసాలా, కొత్తిమీర అయితే జల్లుకుని పక్కన పెట్టుకున్నాను. కింద లెగ్స్ పార్ట్ వేరే పెట్టుకున్నాను కదండి, అవి మళ్ళీ వేరేగా వేయించుకున్నాను.
బాగా క్రిస్పీగా తినాలని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళైతే ఇవి వేయించుకోవచ్చు. నాన్ వెజ్ తిన్న మా చిన్నోడైతే సిక్స్ ప్యాక్ బాడీ కోసం అంట, ఇవి తింటే బాగా బాడీ వస్తుందని ఇది పిట్టలు అయితే తెమ్మన్నాడు. తెచ్చి అయితే వేయించి పెట్టాము. తిన్నది తక్కువ నా ఆశ ఎక్కువ అన్నట్టు ఉంటుంది. తినలేదు అసలు, రెండు తిన్నాడు అంతే. రెండు తినే మళ్ళీ నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఎప్పుడు తింటే అలాగే ఉంటుంది. Please like, share and subscribe to my channel.